Tirumala Tirupati దేవస్థానం శ్రీవారి దర్శనాని కోసం తిరుపతిలో ఆఫ్లైన్లో మూడు కేంద్రాలలో స్లాటెడ్ సర్వదర్శన టోకెన్ ఇస్తున్నారండి. అవి వాటి యొక్క LiVe status, టికెట్లు ఉన్నాయా లేవా అనేది తెలుసుకోవడం ఎలానో మీకు ఇప్పుడు మీ మొబైల్లో చూపిస్తాను. ముందుగా మీరు మీ యొక్క మొబైల్లో గూగుల్ లేదా క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసి అందులో సెర్చ్ బార్లో tirumala డాట్ org అని టైప్ చేయండి. టైప్ చేయంగానే ఇక్కడ మొదట్లో tirumala Tirupati దేవస్థానం అధికారిక వెబ్సైట్ అనేది ముందు వస్తుంది. దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే వెబ్సైట్ పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ tirumala Tirupati దేవస్థానం వెబ్సైట్ పేజీలో ఈ లాస్ట్లో tirumala అప్డేట్స్ అన్న చోట కొద్దిగా జూమ్ చేసి చూపిస్తున్నాను. Slotted Sarvadarshan token running slot ఫిబ్రవరి రెండవ తేదీ two thousand twenty four, balance ticket to February two thousand twenty four three thousand five hundred seventeen tickets అనేవి ఉన్నాయండి. రోజుకు ఇరవై వేల టికెట్లు అనేవి ఉంటాయి. ఇవి తెల్లవారుజామున మూడు గంటల నుంచి వస్తారు. టికెట్లు అయిపోయేంత వరకు ఇస్తారు. ఆ రోజుకు సంబంధించిన ఇరవై వేల టికెట్ల కోట అయిపోగానే మరుసటి రోజు తెల్లవారుజామునకి, అనగా ఈరోజు రెండవ తేదీ అయితే మూడవ తేదీ తెల్లవారుజామున మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలు, ఆరు గంటలు, ఏడు గంటల స్లాట్కి, ఆ నాలుగు గంటల స్లాట్కి సంబంధించిన టోకెన్లు అనేవి ఇస్తారండి. ఇలా తెలుసుకోవచ్చు. ఈ వెబ్సైట్లో tirumala డాట్ org అనే వెబ్సైట్లో ఈ కాలంలో టికెట్లు ఉంటే కనుక మీరు వెళ్ళి తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్నటువంటి స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు తిరుపతి రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసంలోను, అలాగే Tirupati R T C bus stand main bus స్టాండ్కి దగ్గరలో ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్లోను, లేదా అలిపిరికి దగ్గరలో ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లోను, ఈ మూడు కేంద్రాలలో స్లాటెడ్ సర్వదర్శన టోకెన్ తీసుకోవచ్చండి. కావున భక్తులు గమనించగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం, tirumala Tirupati దేవస్థానానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం మా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోగలరు, మా వీడియోను లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. Please like, share, subscribe.